కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రి నందు డాక్టర్ మైత్రేయిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడంలో జిల్లా ఉన్నత వైద్యాధికారులు పూర్తిగా విఫలమయ్యారని AIYF ఆధ్వర్యంలో DMHO DCHS దిష్టిబొమ్మని దగ్ధం చేశారు. అనంతరం AIYF జిల్లా ఉపాధ్యక్షులు పాలకోమ రాజీవ్ మాట్లాడుతూ ఇప్పటికైనా వైద్యాధికారులు విచారణ పూర్తి కాలేదంటే నామమాత్రంగా విచారణ పేరుతో కాలక్షేపం చేస్తున్నారని ఆరోపించారు. డాక్టర్ మైత్రేయి నిర్లక్ష్యం వల్ల నవజాత శిశువు ప్రాణం పోయినా కూడా ఉన్నత వైద్య అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదో బాధిత కుటుంబానికి, ప్రజలకు, యువజన సంఘానికి సమాధానం చెప్పాలని వారు డిమాండ్ చేశారు.
అఖిల భారత యువజన సమైక్య AIYF ఆధ్వర్యంలో సోమప కుడిలందు DMNO DCHS దిష్టిబొమ్మ దగ్ధం చేయడానికి ప్రధాన కారణం ఏమంటే, మరి ఎమ్మిగనూరులో 45 రోజుల క్రితం ఒక పసికందు గర్భిణీ స్త్రీ ప్రాణాలతో చెలగాటమాడినటువంటి మైత్రేయి గారు సస్పెండ్ చేయాలని చెప్పేసి అనేక రకాలైనటువంటి ప్రూఫ్స్ అధికారుల దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ కూడా, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ కూడా, DMNO DHO విచారణ జరిగినప్పటికీ కూడా ఆమె సస్పెండ్ చేయకపోవడం ఏంటి? ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఇవాళ మన ఇక్కడ మన అధికారులు జరగడం అంటే చాలా సిగ్గుచేటు. మీరు ఆమె సస్పెండ్ చేయడానికి కారణాలు ఏంటో మాకు చెప్పాలి. ఆమె సస్పెండ్ చేయకుండా ఇప్పటి వరకు మీరు మీడియాకు కూడా స్పందించకపోవడం ఏంటి? ఆమెతో మీరు కుమ్మక్కయ్యారా అని కూడా మాకు ఇవాళ మీరు తెలియజేసింది. లేకుంటే అఖిల భారతీయ యువజన సమైక్య ఆధ్వర్యంలో మరింత ఆందోళన విస్తృతం చేస్తాం తప్ప దీనిపైన మేము ఊరికే అయ్యేదే లేదంటూ ఇవాళ నేను DCHO గారికి, DMNHO గారికి కూడా ఓసారి హెచ్చరికలు జారీ చేస్తున్నాం. అయ్యా DCHO గారు, మీరు కూడా మైత్రిమయంతో కలిసి ఇవాళ పిల్లల ప్రాణాలు తీయడంలో భాగస్తులు అవుతున్నారా? ఆమె చేస్తున్నటువంటి అక్రమ కుంభకోణం కూడా మీరు భాగస్తులయ్యారా? ఆమె చేస్తున్నటువంటి అవినీతిలో కూడా మీరు భాగస్తులయ్యారా అని ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. మీకు ఏ మాత్రం మీరు చేస్తున్నటువంటి ఉద్యోగం పైన ఏ మాత్రం మీకు మీరున్న ఇవాళ మీరు డాక్టర్ మైత్రేయి గారి పైన చర్యలు తీసుకోవాలి, సస్పెండ్ చేయాలని కూడా మేము సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. ఇదే పద్ధతుల్లో మీరు నిమ్మకు నీరెట్టినట్టు వ్యవహరిస్తూ మరి పని పాట లేకుండా కుర్చీలో కూర్చున్నారంటే ప్రజలుగా, ప్రజా సంఘాలుగా, యువజన సంఘాలుగా మేము AIYF పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. మీ పైన కూడా భవిష్యత్ ఉద్యమ కార్యాచరణ చేపడతామని చెప్పేసి కూడా ఈ రకంగా మేము మిమ్మల్ని హెచ్చరికలు జారీ చేస్తూ, నా పేరు రాజీవ్, AIYF జిల్లా ఉపాధ్యక్షుడు.